హాయ్ అండి అందరికీ. ఏ సారీస్ వచ్చేసి ఇవ్వండి. ఛానల్ పేరు Sri Durga sarees అండి. నేను కట్టుకున్న శారీ టైప్ అండి. శారీస్ వచ్చి ఇలా వస్తాయి శారీస్. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇలా వస్తుందండి శారీ. ఆ శారీస్లో కలర్స్ అండి. నేను కట్టుకున్న శారీ టైప్ శారీస్. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, తొందరగా అయిపోతున్నాయి, కొంచెం త్వరగా అయిపోతున్నాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక మోడల్ చూపిస్తున్నానండి, కొత్త మోడల్. సిల్వర్ సిప్స్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం చిల్పోటంతా ఇలా సిప్స్ వర్క్ వస్తుందండి, చిన్నది చిల్పోటంతా మొత్తం. చాలా బాగున్నాయండి శారీస్ ఇవి, సాఫ్ట్గా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. శారీ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఎలాగ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా లేస్ వచ్చింది. వస్తుంది.
ఇది 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక మోడల్ అండి. అలా షిప్స్ వర్క్ వస్తుంది శారీ మొత్తం. చాలా నీట్గా ఇచ్చాడండి వర్క్, ఎక్సలెంట్గా. ఇది 3 కలర్స్ వచ్చిందండి sari. Light colour, pink colour, green colour. దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి, రెడ్ కలర్. ఇది 900 ఫ్రీ షిప్పింగ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి.